దేవస్థానంలో దళితులకి ప్రవేశం లేదా? ఎందుకు లేరు అక్కడ? డిప్యూటీ ఈవోలు వాళ్ళు కూడా ఉన్నారు కదా దళితులు, ఎంతమంది ఉన్నారు?
అవును. హ్మ్.
ఎంతమంది సిబ్బంది పనిచేయట్లేదు?
హ్మ్.
అట్లాగే ఈ దర్శనానికి వెళ్తున్న వాళ్ళని అదే కదా అనేది.
ఎందుకు సార్ అక్కడ తిరుపతి ఎంపీ ఎవరు సార్? దళితులే కదా!
అక్కడ దర్శనానికి సంబంధించినటువంటి దాంట్లో అక్కడ ఏ కుల వివక్ష ఉండదు.
హ్మ్.
అక్కడ మనల్ని ఏమన్నా నీ కులం ఏంటని అడుగుతున్నారా? లేదా దళితులకు లేదని చెప్పి ఎవడన్నా రాశాడా?
లేదు. లేదు.
లేదు.
లేదు.
ఏ గుళ్ళోనన్నా ఇప్పుడు మనకు ఉన్నటువంటి ప్రభు సరే చిన్న చిన్న ఆలయాలు గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని చోట్ల వివక్ష ఎప్పటికీ ఎదురవుతోంది, ఖచ్చితంగా నేను ఒప్పుకుంటా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిని అక్కడ ఉన్నటువంటి పా అధికార యంత్రాంగాలు లేకపోతే రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు సీరియస్గా తీసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
ఓట్లు ఎటు ఎక్కువ ఉంటే అటు దళితుల ఓట్లు ఎక్కువ ఉంటే కనుక అటు పక్కకు వ్యవహరిస్తున్నారు, అప్పుడు అడ్డుకునే వాళ్ళ మీదకి యాక్షన్ తీసుకుంటున్నారు.
హ్మ్. అవును.
వీళ్ళ ఓట్లు తక్కువ ఉండి ఓసీల ఓట్లు ఎక్కువ ఉంటే అక్కడ మాత్రం వీళ్ళని జోక్యం చేసుకోకుండా జాగ్రత్తగా పక్కకి తప్పుకుంటున్నారు.
హ్మ్.
అందుకనినే కదా చర్చిలు పెరిగినాయి, లేకపోతే మత మార్పిళ్ళు జరిగినాయి ఖచ్చితంగా.
హ్మ్. అవును. అవును.
కాబట్టి అక్కడ లోపం ఉంది, ఆ వ్యవస్థలో లోపం లేదనడానికి ఏం లేదు.
హ్మ్.
కానీ అది ఈ టైంలో ప్రస్తావించాల్సిన అవసరం ఏంటి?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇంకోటి దాని మీద కామెంట్ కూడా ఒక ఆడ్ కామెంట్ అనమాట, ఇదేమి హిందుత్వ, ఇదేమి దేశం అనేటటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రకాష్ రాజ్ ఆయనలో కనిపించాడు ఆ స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు.
హుహు. హ్మ్.
అది స ప్రకాష్ రాజ్ అంటుంటాడు అనమాట ఆయనకి. ఆయన ఏమో క్రిస్టియను, కానీ తన మతం ఏం లేదంటాడు, మానవత్వం అని చెప్తుంటాడు, ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తుంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
నువ్వు ఒక మతాన్ని పాటించ
హ్మ్.